హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. పక్కన కూర్చునే అర్హత నాకు లేదేమో బావా. సీత కోపంగా అరిచాడు ఆది. ఉన్న మాట కదే బావా అన్నాను. ఆమె మాట పూర్తి కాకుండానే ఆది సీత చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కారు పార్క్ చేసి లోపలికొచ్చిన పరశురాం ఆది సీత ఒకరు పక్కన ఒకరు కూర్చోవటం చూసి కోపంగా చేతి పిడికిలు బిగించాడు. నా పక్కన కూర్చున్న అర్హత నీకు తప్ప ఇంకెవ్వరికీ లేదు సీత, ఇవ్వను కూడా. బావా ఎంత జరిగినా కూడా నా మీద నీకు కోపంగా లేదా అంటుంది. ఎందుకురా కోపం, నువ్వేం కావాలని తప్పులే చేయలేదు కదా. ఆ రామ్ మన ప్రేమకి ఈ రకంగా పరీక్ష పెట్టాడు అనుకుందాం, అంతే అంటావా? అంతే సీత, నువ్వేం బాధపడకు, నీకు తోడుగా నేనున్నాను కదా. హా అని గుమ్మం వైపు చూస్తుంది సీత. కోపంగా ఉన్న పరశురామ్ని చూసి మామయ్య వద్దుమా, ఇప్పుడేం అలా పిలవకు మామయ్య. ఏం అర్థం కాక చూసింది సీత. నా మూడ్ బాలేదమ్మా, తర్వాత మాట్లాడతా అంటూ పరశురాం తన గదిలోకి వెళ్ళాడు. సీత బాధగా, నేనిక్కడ ఉండటం మామయ్యకి నచ్చలేదా బావా? అదేంట్రా అలా అంటావు? మరి మామయ్య ఎందుకు నా మీద కోపంగా ఉన్నారు? నా మీద కోపం నీ మీద చూపిస్తున్నారు సీత, అంతేకాని నాన్నకు నువ్వంటే ఎందుకు కోపం చెప్పు. అంతే అంటావా? అంతే సీత, నువ్వేం ఎక్కువ ఆలోచించుకు, పద భోజనం చేద్దు. ఆకలిగా లేదు బావా. సీత, ఏమో అందరూ నేనేదో తప్పు చేస్తున్నట్టు బరితెగించిన ఆడదానిలా చూస్తుంటే నాకు నిజంగానే మనసు ముక్కలైపోతుంది. నా ఇష్టంతో పని లేకుండా వచ్చింది రామ్, నా ఇష్టంతో పని లేకుండా నన్ను ముట్టుకున్నది రామ్. ఇందులో నేను చేసిన తప్పు ఏంటి బావా? నువ్వు ఏ తప్పు చేయలేదు. ఈ లోకం మనల్ని ఎలా చూసినా సరే నువ్వు నేను మాత్రం కలిసే ఉందాం, సరేనా బావా? వద్దుమా, ఇంక నువ్వు నేను ఏడ్చింది చాలు అంటూ సీత చేతిని పట్టుకుని డైనింగ్ హాల్కి తీసుకొచ్చి కూర్చోబెట్టి భోజనం పెట్టి తనే దగ్గరుండి ప్రేమగా తినిపించాడు. బావా అంతా నాకే పెట్టేస్తున్నావు, నువ్వు కూడా భోజనం చేయి బావా. తింటాను, ముందు నువ్వు తిను సీత. ఆది తినిపించేసరికి సీత నవ్వుతూ భోజనం చేసింది. ఆది కూడా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని సీతకి వాటర్ ఇచ్చాడు. బావా చాలా ఎక్కువ పెట్టేశావు, కడుపంతా నిండుగా ఉంది. ఛ అలానే ఉంటుందిరా, కాసేపు బయట అటు ఇటు తిరుగుదాం అంటూ ఆదితో పాటు బయటికి వచ్చి కాసేపు అటు ఇటు తిరుగుతూ ఆదితో రామ్కి తనకి మధ్యన జరిగిన విషయాలన్నీ చెప్పుకొచ్చింది సీత. ఇంతే బావా, మా మధ్యన గొడవలు తప్ప ఎటువంటి తప్పు జరగలేదు. సీత నా మీద నీకు ఇంకా నమ్మకం లేదా? ఉంది బావా, అడగకపోవటం నీ సంస్కారం కావచ్చు, కానీ చెప్పడం నా బాధ్యత బావా.
పిచ్చి పిల్ల, పద పడుకుందు అంటూ సీతను లోపలికి తీసుకొచ్చాడు. పడుకో, మార్నింగ్ మాట్లాడుకుందాం. సరే బావా, ఉదయం నన్ను గుడికి తీసుకుని వెళ్ళు, మర్చిపోకు. సరే గుడ్ నైట్. గుడ్ నైట్ బావా అని చెప్పి డోర్ క్లోజ్ చేసింది సీత. ఆది నవ్వుతూ తన రూమ్కి వెళ్తుంటే వెనక నుంచి ఎవరో చప్పట్లు కొట్టడంతో వెనక్కి తిరగదారు. నాన్న మీరు ఇంకా పడుకోలేదా? ఎక్కడా? మీ దరిద్రం చూస్తూ నా కంటికి ఎలా నిద్రపడుతుంది? అయినా అది లేకపోతే చస్తాను అంటున్నావు కానీ ఒక్కసారైనా నీ భవిష్యత్ ఏంటో ఆలోచించావా? సీత మీద మీకు నమ్మకం లేకపోవచ్చు నాన్న, కానీ నా సీత మీద నాకు నమ్మకం ఉంది. తను ఎటువంటి తప్పు చేయలేదు. తప్పు చేసినా వాడు తప్పు చేశాను అని ఒప్పుకోరు కదా. నీ ఉద్దేశం ఏంటి నాన్న? సీత ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేదా? అస్సలు లేదు. నాకు పరువు ముఖ్యం, సీత ముఖ్యం కాదు. కానీ నాకు సీత ముఖ్యం అంటాడు. ఇదే నీ నిర్ణయం? అవును, మీరు నా మాట కాదని ఏమాత్రం ఎటువంటి పిచ్చి పనులు చేసినా ఊరుకునేదే లేదు. నాలో ఉన్న రాక్షసుని చూస్తారు. నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావంటేనే అర్థమవుతుంది నువ్వు సీత కోసం ఎంతకైనా తెగిస్తావని. ఆ రామ్ని తక్కువ అంచనా వేయకు. ఇచ్చిన మాటకు కట్టుబడి సీతని నీకు ఇచ్చాడు కానీ ఇష్టంగా అయితే కాదుగా. నాన్న, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు. వాడు ఏ క్షణాన సునామీలా మీద పడతాడో తెలియదు కాబట్టి వీలైనంత తొందరగా సీతను పెళ్లి చేసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోండి. ఇదే మీరు నాకు చేసే గొప్ప మేలు అంటూ పరశురాం కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. ఆది తండ్రి మాటలకు ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. ఆ రామ్ ఎందుకు మా జోలికి వస్తాడు? వచ్చినా ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది సీత. మెంటల్ తానా, ఎన్నిసార్లు నిద్రలేపాలే? మొగుడికి కాఫీ ఇవ్వాలని తెలీదా? కోపంగా అరిచాడు రామ్. నువ్వెందుకు వచ్చావు? రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది. నీకోసం ఎక్కడికైనా వస్తాను, ఎంతటికైనా తెగిస్తాను. కాఫీ ఇవ్వవే, తలంతా పగిలిపోతుంది. మొగుడంటే అసలు లెక్కలేదేమే నీకు? ఆమె ఒడిలో పడుకుని అడిగాడు. ఏయ్ పైకిలే, ఇదేమన్నా నీ రాజ్యం అనుకున్నావా? నాది, ఇది నా రూమ్, మా బావ ఇల్లు. నీ ఆగడాలేం ఇక్కడ సాగవని సీత అనగానే, ఏడిసావుల తింగరదానా, ఈ రామ్ ఎక్కడ ఉన్నా హీరోనే. ఎంత ధైర్యం ఉంటే నా రూమ్కి వస్తావు? అవును, నాకు గట్స్ ఎక్కువ, నీకు తెలీదా? కన్ను కొడుతూ అడిగాడు. పిచ్చి పిచ్చిగా ఉందా? ముందులే, ఎంత బరువు ఉన్నావో తెలుసా? మోయలేకపోతున్నాను అనుకో సీత అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి, ఏంటే మాటిచ్చాను, నా మాటను పట్టుకుని నన్ను వదిలేసి వచ్చావు, నీకేమైనా న్యాయంగా ఉందా అని రామ్ అనగానే అప్పటి వరకు చిందులు తొక్కుతున్న సీత రామ్ మాటలకి కుదురుగా కూర్చుని, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నానో నీకు తెలియటం లేదంటే రాక్షసి, అలా వదిలేసొచ్చావు, ఒక్కసారి కూడా నీ మనసుకు అనిపించలేదా నన్ను ఒంటరిగా వదిలేసొచ్చాను అని? ప్రేమగా ఆమె చెంపపై చేయి వేసి వెళ్ళిపోయావు. నాకు ఊపిరి అన్నట్టుగా ఉంది. అన్నం కూడా తినబుద్ధి కావటం లేదు. గది మొత్తం ఎక్కడ చూసినా నువ్వే. నా వల్ల కాదే ఈ నరకం. వచ్చే ఇద్దరం కలిసి సంతోషంగా ఉందాం. అంతా అయిపోయాక ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మరి ఇంకెలా మాట్లాడాలి అంటూ సీతను వెనక్కి నెట్టి ఆమెపై ఒరిగాడు. ఆమె అడ్డు చెప్పలేకపోయింది. భయంగా చూసింది. భయపడకు, నిన్నేం చేయను, కానీ నువ్వు లేకపోతే రామ్ లేడే. ఎందుకది నీకు అర్థం కావటం లేదు? ఏమో నీకు నరకం చూపించాను చూపించాను అంటున్నావు. అసలు ఏ నరకం చూపించానే? ఆమె నుదుటిన తల ఆనించాడు. నీకు తెలీదా? ఇష్టం లేకున్నా నన్ను నీతో పాటు మండపం నుంచి తీసుకెళ్ళిపోయావు. పిచ్చి, కావాలని కాదు కదా అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి బలవంతంగా తీసుకువెళ్ళాను కాదని అనటం లేదు. కానీ ఎందుకో నిన్ను చూసిన క్షణమే నా గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. అవునా? ఎందుకు? అతని చెంపపై చేయి వేసి అడిగింది. ఎందుకంటావేంటే, ఎంత అందంగా పుట్టావు, నా కోసమే నువ్వు పుట్టావని అనిపించింది. నీకు విషయం తెలుసా? నువ్వు పెడితేనే భోజనం ఎక్కువ తినేవాణ్ణి. మరి ఇప్పుడు నువ్వు వచ్చేసావు, నాకెవరు భోజనం పెడతారే? ఉంది కదా అత్తయ్య, నాకంటే ఎక్కువగా మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. అందరి లెక్క వేరు, నీ లెక్క వేరు సీత. ఆమె చెంపపై తన చెంపని తాకుతూ అన్నాడు. సీత ఏం మాట్లాడలేకపోతుంది. అమాంతం ఆమె ఎదపై పసిపాపలా తలవాల్చి, ఏది ఏమైనా సరే ఇప్పుడు నువ్వు నాతో పాటు వచ్చేవే. మీరు మాటలతో నన్ను మాయ చేయకండి. మీరు బాధపడినా ఎలా మీతో పాటు వచ్చేస్తాను అని అనుకుంటున్నారు? నా వల్ల నరకం చూశాను చూశాను అంటున్నావు. ఇప్పుడు నీ వల్ల భయంకరమైన నరకం చూస్తున్నాను తెలుసా? నా వల్ల ఎందుకు సీత అంటూ రామ్ బాధగా ఆమె కళ్ళలో చూశాడు. ఆమె మౌనంగా తలదించుకునేసరికి, ఎందుకు తలదించుకుంటావు? చేయాల్సిందంతా చేసి నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండటమే నాకు కావాలి. అందుకే చివరిసారిగా నిన్ను ఒక్కసారి, ఏంటి రామ్ గారు క్షమించు అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. ఊహించిన చర్యకి సీత కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. అంతలోనే తన చెంపలకి ఏదో తడి తగలటంతో స్పృహలోకొచ్చి కళ్ళు మూసుకుని బాధపడింది. రామ్ ఏడుస్తున్నాడని ఆమెకి అర్థమైంది. నెమ్మదిగా ఆమె పెదవుల్ని వదిలాడు. సీత ఏడుస్తూ, ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి పోరా, నా వల్ల కావటం లేదు. ఎందుకు? ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే అసలు నా వల్ల కావటం లేదు. అదే ఎందుకు? మరొకసారి రెట్టించి అడిగాడు. నువ్వు రాక్షసులానే ఉండాలి, అదే బాగుంటుంది నీకు అంటూ ఒక్కసారిగా రామ్ని వెనక్కి నెట్టింది. రామ్ లేకపోవటం చూసి రూమ్ అంతా చూసింది. ఏమైపోయాడు అనుకుని రూమ్ అంతా చూసింది. ఇదంతా నా భ్రమ అనుకుని రూమ్ అంతా మరోసారి చూసి బెడ్ మీద కూర్చొని తల పట్టుకుంది. ఈ రాక్షసు నన్ను ఒంటరిగా కూడా బ్రతకనివ్వడు కదా. సీత, సీత వస్తున్నాను బావా అంటూ డోర్ ఓపెన్ చేస్తుంది సీత. లేచావా? ఇంకా రెడీ కాలేదేంటి? గుడికన్నావు కదా. సారీ బావా, పావుగంట, నేను వెంటనే వచ్చేస్తాను. ముందు కాఫీ తాగి ఫ్రెష్ అవ్వు. సరే బావా అని ఆది ఇచ్చిన కాఫీ తీసుకుని భయంగా రూమ్ చూసింది. కొంపతీసి వీడు నిజంగానే వచ్చాడా, లేదంటే అంతా నా భ్రమ అనుకుని కాఫీ కప్ పక్కన పెట్టి బెడ్ కింద చూసింది. రామ్ లేకపోవటం చూసి అంతా నా భ్రమే అనుకుని కాఫీ సిప్ చేసి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళింది.
పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు? సీతకి గుడికి తీసుకెళ్తున్నా. అవసరమా? ఆది బయట వాళ్ళు మీ ఇద్దరిని చూసి ఏమనుకుంటారు? నరం లేని నాలుక ఎన్ని మాటలన్నా పట్టించుకోను అంటూ ఆది తన రూమ్కి వెళ్ళాడు. పరశురామ్ ఇంకా ఏం మాట్లాడలేదు. తనలో తానే కాసేపు ఆలోచించుకుని బయటికి వెళ్ళాడు. రెడీ అయ్యి బయటికి వచ్చింది Sita. Pink colour sari, blue colour blouse. చాలా సింపుల్గా ఉన్న ఆమె చీరలో ఎంతో అందంగా ఉంది. బావా! ఆ సీత వస్తున్నాను. ఆదికి పిచ్చి సంతోషం షాక్ అయ్యాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఏం లేదు. చాలా అందంగా ఉన్నావుమా. నిజంగానా? ఆ చీర కలర్ కూడా సూపర్ ఉంది అంటూ ఆది అనగానే సీత ముఖం డల్ అయింది. ఆదికి తెలియదు కదా ఆ చీర రామ్ కొన్నాడని. ఏం ఆలోచిస్తున్నావు సీత? అబ్బే ఏం లేదు బావా, వెళ్దామా? ఆ పదా. మామయ్య ఎక్కడ కనిపించడం లేదు. పనుందని బయటికెళ్ళాడు. నాన్న నువ్వు కారులో కూర్చో, నేను ఇప్పుడే వస్తాను. సరే బావా అని సీత బయటికొచ్చి కారెక్కి కూర్చుంది. కాసేపటికి ఆది కూడా రావడంతో ఇద్దరు గుడికి బయలుదేరారు. సీత, ఏంటి బావా? గుడి ప్రోగ్రాం అవ్వగానే మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఎక్కడికి బావా? చెప్తానంటూ గుడి రావడంతో కార్ పార్క్ చేసి కారు దిగాడు ఆది. సీత కూడా కారు దిగి పదా బావా లోపలికి వెళ్దామంటూ ఆది చేతిని పట్టుకుని ఎదురుగా వస్తున్న కారు వైపు చూసింది. ఆ కారు నేరుగా వాళ్ళ ఎదురుగా ఆగటం చూసిన సీత భయంగా ఆది చేతిని పట్టుకుంది. కారు నుంచి దిగిన రామ్ ఫోన్ మాట్లాడుతూ తన ఎదురుగా ఉన్న సీతను చూసి ఆగిపోయాడు.